లో నుంచి వచ్చే బాధలు చాలా దారుణంగా ఉంటాయి ఎంతదిగా ఉంటాయి అంటే కొంతమందికి లివర్ లో ఇన్ఫెక్షన్ రావచ్చు కొంతమంది ప్యాంకిటైటిస్ రావచ్చు కొంతమందికి జ్వరం రావచ్చు జాండిస్ రావచ్చు చాలా రకాలుగా ఉంటాయి నా పేషెంట్ ఒక ఆయన వచ్చారు విత్ ఇన్ వెరీ షార్ట్ పీరియడ్ లో ఈ గాడ్ పేటర్ సో ఇది ది లివర్ ఇక్కడ ఉంటుంది దానికి ముందు ఉంటే గాల్ బ్యాటర్ దాంట్లో రాయలు ఫామ్ అవుతాయి చాలా మంది నేను చెప్తూ ఉంటాను ఒక రాయ నాలంట ఇచ్చాడు అనుకో ఇల్లు కట్టుకుంటాను అదే రాయిని ఒక సిలిప్ ఇచ్చాడు అనుకోండి ఒక దేవుడు బొమ్మ చేస్తూ ఉంటాడు అదే రాయని ఇంకో ఎవరు ఇస్తే ఆ తొలగని ఎందుకు ఈ ప్రాబ్లం ఒకటే రాయ మూడు పనులు సో ఇతని ఇస్తే ఏం చేస్తారు నీకు రాయని ఇస్తే ఏం చేస్తారు ఇల్లు కట్టుకుంటు ఇల్లు కూడా ఇల్లు కట్టుకుంటా సరే గుడ్ సో దీని ఏంటంటే ద పర్పస్ మనం యూజ్ దాన్ని బట్టి అలాగే గాల్బెటర్ స్టోనే కదా అంటారు చాలా మంది అది కాదు ఇంపార్టెంట్ సో ఇతనికి రోబోటిక్ గా ఈ ప్రొసీజర్ జరిగింది సో ఐ డోంట్ నో చూడంతో బ్లడ్ లేతే ఏమీ లేదు సో ఇది ఇదేమన్నా లివర్ అనమాట అన్నమాట ఉన్నది ఇక్కడ ఏమన్నా కావాలి తీసాం అందువల్ల ఇదంతా పోయింది సో నీకు పంపిస్తాను పట్టాలు సో రఘు మనకు చెప్తాడు ఏమ్మా రఘు నీకు ఈ సర్జరీ అయింది కదా నీకు ఎలా అనిపించింది సార్ నేను ఫోర్ ఇయర్స్ నుంచి పెయిన్ భరిస్తుంది సార్ ఓకే ఫస్ట్ ఒక హాస్పిటల్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నా ఆపరేషన్ కూడా చేసిరా సక్సెస్ కాలేదు సార్ అంటే ఇది ఏం లేదు నాకు పెయిన్ వస్తుంది అని చెప్పిన అయితే రిఫ్లెక్ట్ కాకుండా దాని స్టాప్ చేసారు అంతే పెయిన్ మాత్రం తగ్గలేదు టూ ఇయర్స్ అట్లే భరించిన మీ ఇన్స్టాగ్రామ్ లో మీ ఐడియా చూసి ఓపెన్ చేసి మీ వీడియోలు చూసిన తర్వాత ఇక్కడ రావాలనిపించింది వచ్చిన మీరు దాని హెచ్సి ఎండోస్కోపీ అది చేశారు అది చేసిన తర్వాత మీకు సర్జరీ చేయాలని చెప్పారు అయితే అక్కడ వేరే హాస్పిటల్ అయితే ఈ సర్జరీ సార్ ఈ పెయిన్ భరించలేకపోతుందంటే కడుపుని ఎట్లా తీసేస్తామని క్వశ్చన్ చేసేస్తా అంటే అక్కడ పెయిన్ పెంచుతున్నాయి పెయిన్ ఎట్లా చేయాలి మీకు చేయనిక రాదని వాళ్ళు చెప్పారు సార్ అట్లే టాబ్లెట్ తోటి రోజు టాబ్లెట్ వేసుకోవాలంటే అవుతలే అని మీ వీడియో చూసి మీ దగ్గరకు వచ్చిన తర్వాత సర్జరీ చేయించుకున్నాక పెయిన్ అయితే ఓకే సో దీంట్లో రెండు పాయింట్లు ఒకటి ఎండాస్కోపీ కాల్పస్తామని అంటారు అది చేయించుకున్నావు దాని వల్ల మీకు తెలిసింది ఆ ఎక్విప్మెంట్ అందరి దగ్గర లేదు అందరి దగ్గర సో లోపల పెట్టి దాంట్లో సౌండ్ వేస్ పంపించి గాల్ బ్యాడర్ లో ఎంత థిక్నెస్ ఉంది ఏంటి అని చెప్పి మనకు కనుక్కోవడం వల్ల నీకు సొల్యూషన్ అనేది వచ్చింది వేరే సంగతి సో థియేటర్ లోపలికి వెళ్ళావు కదా థియేటర్ లోపలికి వెళ్ళినప్పుడు నీకు ఎట్లా అనిపించింది ఆ థియేటర్ అంత హై క్వాలిటీ రోబోటిక్ ఎక్విప్మెంట్ అన్ని ఉన్నాయి కదా మంచిగా అనిపిస్తు రికవరీ కూడా బయటకు వచ్చి మామూలుగా ఉన్నాం మామూలుగా ఉన్నా సార్ అంటే ఒక ఆపరేషన్ అయితే బాగా అదైతే నాకు అట్లా ఏమనిపియ్ సార్ డేస్ తర్వాత షాప్కి వెళ్ళాను సార్ షాప్ ఫోటోగ్రాఫీ చేస్తాను చేసుకున్నా సర్జరీ అయిపోయిన రెండు రోజులకి మీ ఇంట్లో వాళ్ళు డౌట్ పడండి డౌట్ పడి రెండు రోజులకే ఇట్లా లేస్ తిరుగుతున్నాయి అని సార్ అసలు నెప్పి లేదు నెప్పొస్తుందా అని చెప్పి మంచి కూడా ఇవ్వడం జరిగింది ఈ రోజు వరకే ఓకే ఓకే మా దూరం అది

గాల్ బేటర్ ఎందుకు తీసుకున్నారు క్వశ్చన్ ఉంటారు దీంట్లో ఏంటంటే గాల్ బేటర్ పని చేయట్లేదు కాబట్టి దాంట్లో స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి ఒకసారి ఉట్టి స్టోన్స్ తీయడం కోసం ట్రై చేస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి చాలా మంది నన్ను ఏమడుతారు అంటే సార్ గాల్ బేటర్ తీసేస్తే నా డైజెషన్ బాగుతుందా అవుతుందా ఒక క్వశ్చన్ అడుగుతారు దాన్ని మన రఘు చెప్తాడు ఏమైనా గాల్ బేటర్ తీయకు ముందు పెయిన్ ఉన్నది పెయిన్ లేదు డైజెషన్ లో నీకు ఏమైనా మార్పు వచ్చిందా అంటే ఆకలి అంత బాగా బాగానే సో దీని దీని వల్ల ఎటువంటి చాలా మంది ఇదే క్వశ్చన్ అంటారు ప్రతి పేషెంట్ నన్ను సార్ తీసేస్తే నాకు డైజెషన్ పోతుందా తింటానా లేదా అలాంటి అడుగుతూ ఉంటారు ఎందుకంటే సార్ నాకు టెన్ డేస్ అయింది కదా ఇప్పటి వరకు అయితే ఏ ప్రాబ్లం లేదు సార్ ఫస్ట్ ఉండాలి ఫస్ట్ విజిట్ కానీ ప్రాబ్లం చెప్పేవాళ్ళు అదే సో నేను చెప్పేది ఏంటంటే ఓన్లీ స్టోన్స్ మాత్రం తీయడం వల్ల ఉపయోగం అయితే ఎలాగో ఇది ఓన్లీ స్టోరింగ్ ఆర్గానే కాబట్టి మీకు ప్రాబ్లం ఏమన్నా ప్రాబ్లం ఉంటే డాక్టర్ తో డిస్కస్ చేయండి రిస్క్ బెనిఫిట్స్ ఇందాక చెప్పినట్టు ఒకటే రాయ దానివల్ల లాభాలు పది మంది ఉంటాయి నాలుగుకి ఇస్తే ఇల్లు కట్టుకుంటారు చెక్ ఇస్తే దేవుడు బొమ్మ కడుతూ ఉంటాడు సో దాన్ని ఆలోచించుకోండి థ్యాంక్ యూ వెరీ మచ్